మామూలుగా అయితే పద్ధతి కాదు కాకపోతే ఏంటంటే సర్వ సృష్టికి కారకుడైన సూర్యుడు మనం ఫస్ట్ సూర్య నమస్కారం చేసుకుంటాం ఎందుకంటే ఆ సూర్యుడు వల్ల భూమి మీద ఉన్న చరాచర జీవులు శక్తిని పొందుతాయి సో అటువంటి సూర్య నమస్కారం నేను చేయాలంటే కెప్టెన్ ఆఫ్ ద షిప్ అనిల్ రావుపూడి అతని గురించి మాత్రమే నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెగా అభిమానులందరికీ సినిమా ప్రేమికులందరికీ కంగ్రాచులేషన్స్ ఎందుకంటే మంచి సినిమా చూడడానికి మోహం వాచిపోయిన రోజుల్లో ఈ రోజుల్లో కుటుంబ సమేతంగా ధైర్యంగా ఇష్టంగా గర్వంగా ఒక సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేసి మళ్ళీ మళ్ళీ చూద్దామని ఈ మొదట రెండు మూడు రోజుల్లోనే ఇంత ఉత్సాహాన్ని మీరు మీరందరూ చేసుకున్నారు సో మీ అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అలాగే సంక్రాంతి డేట్ను మార్చేసి ముందుకు తీసుకొచ్చిన మన మెగాస్టార్ గారికి అలాగే అనిల్ రావు గుడి గారికి మళ్ళీ థ్యాంక్స్ చెప్తున్నాను బట్ ఈ సందర్భంగా ఎవరి గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడిపోయినా ఫస్ట్ టైము ప్రొడక్షన్లో దిగి మా మెగా డాక్టర్ సుష్మిత గారు ఫస్ట్ సినిమాతోనే అద్భుతమైన విజయం సాధించినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను మెగా అభిమానులు అందరి తరపున మీకు కంగ్రాచులేషన్స్ అమ్మా ఇంకా చాలా చాలా ఇది మొదలు ఇక్కడి నుంచి ఇంకా చాలా అద్భుతమైన సినిమాలు చేయాలి మీరు గారు కంగ్రాచులేషన్ సార్ మీరు ఫైవ్ హండ్రెడ్ క్లబ్ క్రోర్స్ క్లబ్ చెప్పినట్టు వచ్చినందుకు చాలా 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 ఆనందంగా ఉంది ఎందుకంటే చాలా మంచి మనుషులు మీరు అచ్చిన మ్యామ్కి మీకు మనస్ఫూర్తి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నాను మనకి ఎంత ఎంత ఇష్టదైవం మనకున్న ఒక్కసారి ఇష్టదైవం కన్నా మనకి పూజారు ఎక్కువైపోతాడు ఎందుకంటే విగ్రహం తయారు చేసుకోగలుగుతాం మన ప్రసాదాలు తయారు చేసుకోగలుగుతాం కానీ పూజ సరిగ్గా చేయకపోతే ఆ పండగకు అర్థం ఉండదు అటువంటి పూజారే అనిల్ రావు అసలు ఎలా థ్యాంక్స్ చెప్పాలంటే అంటే ప్రతి హీరోకి వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు అనిల్ రావుపుడికి అందరు ఫ్యాన్స్ ఉంటారు సో ట్రిపుల్ హ్యాట్రిక్ కొట్టడం అంటే ఏంటన్నది మీ అందరికీ తెలుసు సో అటువంటి అనిల్ రావుపుడిని ఈరోజు నేను ఎందుకు ప్రత్యేకంగా మెచ్చుకుంటున్నాను ఈ కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి అవకాశం వాడుకుంటున్నానంటే ఒక ఆర్టిస్ట్గా నా క్యారెక్టర్ గురించి నా గురించి ఏ ఆర్టిస్ట్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఎందుకంటే మేమంతా తెర మీద కనిపిస్తాం కానీ తెర తెర వెనక్కి కనిపించే కనబడని శక్తులు మా కెమెరామెన్ మా కెమెరా డిపార్ట్మెంట్ కానీ రైటింగ్ డిపార్ట్మెంట్ కానీ ఆర్ట్ డైరెక్షన్ ఇంకా ఫైట్స్ అసలు ఏదైనా ఏది ఏ క్రాఫ్ట్ అయినా సరే వాళ్ళు బయటికి కనబడరు కానీ మంచి విషయం ఏంటంటే ఈ సినిమా ద్వారా అందరికీ ఈ సినిమాలో వచ్చే గుర్తింపు చాలా గొప్పగా గొప్పగా వచ్చిందంటాం నాకు చాలా ఆనందకరంగా అనిపిస్తున్న విషయంలో నిజంగా వి ఫీల్ సో లక్కీ ఇలాగా టెక్నీషియన్స్ పేర్లు చాలా హైలైట్ అయ్యే విధంగా సినిమా సక్సెస్ అవడం అనేది చాలా అరుదు సో ఆ విధంగా మళ్ళీ అనిల్ గారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి అండ్ ఈ సినిమాకి సంబంధించి నేను ఇప్పటిదాకా ఎవరికి చెప్పని విషయం ఈ యూనిట్లో చాలా కొంతమంది అంటే యూనిట్లో వాళ్ళకి మాత్రం తెలిసిన విషయం ఏంటంటే సినిమా సరిగ్గా నలభై శాతం అయింది అనగా ఫార్టీ పర్సెంట్ అయింది అనగా ఇందులో నాది ఎంత త్రో ట్రోలో చూసిన ఆడియన్స్కి తెలుసు చూడడం వాళ్ళకి చెప్తున్నాను చిరంజీవి గారు ఉన్న ప్రతి సీన్లో దాదాపు నేను ఉంటాను ఇటువంటి పెద్ద క్యారెక్టర్ ఉన్నది అలాగే ఫార్టీ పర్సెంట్ షూటింగ్ అయిన తర్వాత అనుకోని విధంగా నేను ఒక యాక్సిడెంట్ గురయ్యాను యాక్సిడెంట్ అంటే మనం ఏమనుకుంటాం రోడ్డు మీద ఏదో బైక్ లేకపోతే ఏదో కార్ ఏదో గుద్దేసింది ఏదో అయిపోయింది అనుకుంటాం కాదు చాలా మామూలుగా నా ఆఫీస్లో నేను జస్ట్ ఒక రూమ్ నుంచి బయటకు వస్తూ మ్యాట్ మీద కాలు పెట్టి స్లిప్ అయ్యి గోడ కొట్టుకొని కాలు యాంకిల్ విరిగిపోయింది అంతే అది విరిగింది నాకు తెలుసు నాకు యాక్చువల్గా అది విరిగిందన్న విషయం రెండు నిమిషాల తర్వాత రియలైజ్ అవ్వడానికి కారణం ఏంటంటే ఆ విరిగిన దానికన్నా గట్టి దెబ్బ నా తలకు తగిలింది దాదాపు టూ మినిట్స్ నేను బ్లాక్అవుట్ అయిపోయాను నాకు అసలు ఏం జరుగుతుంది అర్థం కాలేదు స్పృహలోకి వచ్చిన తర్వాత తిరిగిపోయి విరిగిపోయిన కాలు ఇంతకన్నా ఘోరంగా చెప్పకూడదు చాలా ఘోరమైన యాక్సిడెంట్ అది సర్జరీ అయింది డాక్టర్ ఫస్ట్ చూసి రెండు నెలల దాకా నువ్వు బెడ్ కదలడం వీల్లేదు అన్నారు అంతే అంటే పడక పడక ఒక మంచి వేషం అది మామూలు సినిమాలో కాదు ఇంత పెద్ద సినిమాలో పడిన తర్వాత నాకేంటి ఇలా జరిగింది అనుకున్నా ఒక నిమిషం అంతా శూన్యం అయిపోయింది అయిపోయింది మన పని అయిపోయింది ఇంకెవ్వరూ మనల్ని కాపాడలేరు అనుకున్నా ఎందుకంటే ఇప్పుడు నాతో కంటిన్యూ అయితే డీలేలు అవ్వటం అక్కడున్న పెద్ద పెద్ద స్టార్స్ యాక్టర్స్ అందరూ విసుక్కునే పరిస్థితి వస్తుంది అందరు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది ఖర్చు పెరిగిపోవచ్చు ఇలాంటి చాలా ఉన్నాయి అది కాకుండా ఇంకా ముఖ్యమైనది అసలు మన డైరెక్టర్కి ఉన్న విపరీతమని గుర్తింపు సంక్రాంతి డైరెక్టర్ అని ఆ సంక్రాంతి టైం సినిమా రిలీజ్ అవ్వదా అని చెప్పి నేను ఇంకా అసలు అగ్ని పర్వతాలు గుండెలో భర్తలు అయిపోయి ఎలాగన్నది ఇప్పుడు నేను చెప్పలేను ఆ టైంలో నేను ఫోన్ చేశాను చేసి అప్పటికే ఫోటోలు సాయికి పంపించాను పంపించి సాయి ఇలాగ అయింది సర్జరీ అంటున్నారు ఒక రెండు నెలల తా లేదు నేను ఆమె తను షాక్ అయ్యాడు డైరెక్టర్కి ఫొటోస్ పంపించాడు ఎంత ఘోరం అంటే ఇంక నేను ఫోన్ చేసి అనిల్తో చెప్పాలి ఇంక నేనే ఫోన్ చేశాను అనిల్ బాయి అయిపోయింది ఇంకా అంటే ఇరవై ఏడేళ్ళు నా కెరియర్లో బెస్ట్ ఫిలిం అండి ఇది అంటే పెద్ద హీరో మెగాస్టార్ పక్కన చేయటం ఒకటే కాదు మంచి త్రోడ్ రోల్ ఉండటమే కాదు చాలా సెపరేట్ స్పెషాలిటీ ఉన్న క్యారెక్టరు మంచి మంచి డైలాగ్స్ ఏంటి ఇలాగే ఏంది అనుకుని నేను చెప్పేశాను అనిల్ ఇంక నేను నడవలేను నా బదులు ఇంకెవరినైనా పెట్టుకుంటే బెటరు ఎందుకంటే కథపరంగా టీంలో ఉన్న ఒక కదా నేను ఎక్కడికో వెళ్ళిపోయానని చెప్పి కథలో చెప్పి అక్కడి నుంచి నాతో ఫోన్ కట్ తీసుకుందాం మిడ్ షాట్ తీసుకుని ఫోన్లో సార్ నేను అర్జెంటుగా రాలే ఎక్కడ ఉన్నాను సార్ రాలేకపోతున్నాను అని చెప్పి చిరంజీవి గారికి ఫోన్ చేసి నేను చెప్పినట్టు తీసుకొని నా ప్లేస్లో బాగా రాపోతే ఎలాగని చెప్పి ఇంకెవరినైనా అందులో పెట్టుకుంటే బాగుంటుంది కదా స్మూత్కి వెళ్ళిపోతుంది షూటింగు అని చెప్పి అంటున్నానే కానీ గుండె పిండి అయిపోతాను అనుకున్నాను నేను ఆ టైంలో ఆ నీళ్ళు భయ్యా ప్రమాదం అన్నది ఎవరికైనా జరగవచ్చు అది నీకైంది ఎవరికైనా అవ్వచ్చు ఎవరు ఏది ఏమైనా కూడా ఇందులోంచి మార్చడం అనేది ఉండదు అని చెప్పి ఏమన్నాడంటే యాక్టింగ్ వచ్చు కదా డైలాగ్ చెప్పగలవు కదా నువ్వు కథల్లో అంతే కదా నేను చూడ ఎలా చేస్తాను అంతే నేను ఎలా నేను ఎలా ఫార్టీ పర్సెంట్ అయిందండి మూవీ ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఇంపాసిబుల్ అది ఎంత పైకి ఇదేంటి ఏదో కూర్చొని చేసే ఒక సాఫ్ట్వేర్ అలాంటి క్యారెక్టర్ కాదు ఒక సెక్యూరిటీ ఆఫీసరు అతని వెనకాల పరిగెత్తాలి అడవులు గిడువులు చాలా ఉన్నాయి ఎలా చేస్తావు నీళ్ళు ఏంటి వద్ద నీళ్ళు అలా వద్దు ఇమోషన్ అవ్వద్దు ఎందుకంటే చాలా రెస్పాన్సిబిలిటీ దుకుండా ఉంటాయా నేను హ్యాండిల్ చేస్తాను నాకు వదిలే ఎందుకంటే చిరంజీవి గారు అంటే నీకు ఎంత ఇష్టం నేను నీ కళ్ళల్లో చూసా నేను నీకు ఇచ్చింది అప్పటిదాకా ఒక క్యారెక్టర్ ఒక ఆపర్చునిటీయే కానీ ఆ వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఆయనతో కూర్చొని గడుపుతున్నాను రోజులు ఆ సందర్భాలు ఆ డిస్కషన్స్ అవన్నీ చూసిన తర్వాత నీకు ఎంత ఇష్టమో నేను చూసిన తర్వాత నీ కెరీర్ నేను అట్లా నేను ఇలా వదిలేస్తాను నాకు వదిలే నేను చూసుకుంటాను అన్నాడు ఇమోషన్ అవుతున్నాడు ఏదో ఇంకా ఇతను ఆలోచించట్లేదేమో మేబీ రెండు రోజుల తర్వాత ఇదే వినాల్సి వస్తుంది అనుకున్నాను కానీ సర్జరీ అయిందండి నేను రాలేను అనలేకపోయాను కదలేకపోతున్నా కాలు కింద పెడితే ఇంత వాచిపోతుంది ఆ పెయిన్ వన్నదాతీతం కానీ దానికన్నా ఎక్కువ పెయిన్ ఈ సినిమా ఏమైపోతుంది మనం మన వల్ల మన వాళ్ళు ప్లస్ అవ్వలేక మైనస్ అవ్వకూడదు కదా ఇదేం గుర్తింపు ఇలాగ అవ్వకూడదు అని చెప్పి చాలా టెన్షన్ పడ్డా కానీ అక్కడి నుంచి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ది ఫిల్మ్ ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ విషయం చెప్పిన తర్వాత నా ఫ్యామిలీ కానీ నా ఐ మీన్ నా ఫ్రెండ్స్ కానీ నా రిలేటివ్స్ కానీ ఎవరు సినిమా చూసిన వాళ్ళందరికీ అర్థం కాలే ఏం సినిమా అంతా బాగానే ఉన్నావు కదా నీకు ఎక్కడేంది అని అది డైరెక్టర్ గొప్పతనం కథలైన ఆర్టిస్ట్ని లేవలేని ఆర్టిస్ట్ని నిలిచిపెట్టాడు అండి ఏ స్టార్ని ఎందుకు నిలిచిపెట్టండి ఎందుకు నిలిచిపెట్టవు డైరెక్టర్ కావాల్సింది ఒకటే సాహుగారి చెప్పినట్టు అనిల్ ఉంటే మాకేంటి భయం అని అన్నారు కదా అంటే అంత అది హీ ఎర్ండ్ ఇట్ అది అది ఊరికి వచ్చేది కాదు అతనికి ఉన్న క్లారిటీ అతనికి ఉన్న అంటే అంటే ఏది ఎలా చేయాలి అతను తెలుసు సో మనిషి ప్రాణాలతో నేను ఉంటే చాలు సినిమా కంప్లీట్ చేస్తాడు నాకు అర్థమైపోయింది నేను లేవలేని పరిస్థితుల్లో కూడా సినిమా చేసేవాడు అటువంటి మనిషికి అటువంటి డైరెక్టర్కి ఇది ఇది అద్భుతం ఇది చెప్పకపోతే సారీ అంటే నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో మిస్ అయ్యాను సో ఆ టైం కూడా తీసేసి మాట్లాడుకుంటున్నాను సో ఇప్పుడు నేను ఆలోచిస్తున్నా నేను అక్కడ లొకేషన్కి వచ్చాను ఎలా తీస్తారు సీను ఆ సీన్ ఏంటంటే విలన్ అదే మావు ఇంటికి హీరో గారు రావటం మా అందరితో పాటు పైగా అందులో డ్యాన్స్ కూడా వేయటం ఉంది డ్యాన్స్ అది మన వల్ల అయ్యే పని కాదు ఏంటి ఎలా చేస్తాడంటే నేను వెళ్ళేసరికి అండి అక్కడ పెద్ద జాజ్ డ్రమ్స్ పెట్టిన బండి ఒకటి ఉంది ర్యాంప్ ఆ ర్యాంప్ మీద దానికి ఒక బైక్ ఉంది ఏంటి అంటే అప్పుడు అస్టెంట్ డేటర్స్ వచ్చి సూర్యవాళ్ళు వచ్చి భయ్య దీని మీద కూర్చొని మీరు ఆ డ్రమ్స్ వాయిస్తున్నట్టు మీద ఒక ఎంట్రీ తీసుకుంటున్నాను ఓ బాగుంది ప్లాన్ చాలా బాగుంది అనుకున్నాను బాగుంది ప్లాన్ అని కూర్చున్నాను కూర్చుంటే ఏమండే సినిమా చూస్తున్నప్పుడు ఇప్పుడు నేను ఆడియన్స్గా నేను సినిమా చూస్తున్నప్పుడు చిరంజీవి గారి ఎంట్రీ ఫుల్ బిల్డప్తో వస్తుంది మన మామగారి క్యారెక్టర్ హీరోయిన్ క్యారెక్టర్ అందరు చూస్తుంటారు వస్తుంది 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 వచ్చిన తర్వాత ఆయన డైలాగ్ స్టార్ట్ చేస్తుంటారు వెనక అభినవ్ క్యాథరిన్ మా టీమ్ ఇద్దరు కనిపిస్తుంటే నేను ఒక ఆడియన్స్లో వచ్చి అవును నేను ఉండాలి కదా ఎక్కడెక్కడ ఉన్నాను మర్చిపోయిన అంటే ఇన్వాల్వ్ అయిపోయాను నన్ను అటువంటి టైంలో ఆయన విజుల్ వేసిన తర్వాత సెపరేట్ ఎంట్రీ అంటే కాళీరంగుడికి కూడా ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి వాడి వల్ల ఒక సెపరేట్ ఎంట్రెన్స్ ఇచ్చి ఒక డ్రమ్స్ కొడుతున్నట్టు ఇలా బిల్డప్తో వచ్చి అలా ఎంట్రీ ఇచ్చేసరికి అది హైలైట్ అయిపోయి అబ్బా అనిల్ రాబుడు ఎంత బాగా డిజైన్ చేశారంటే ఎలా అది ఎక్కడి నుంచి వచ్చింది నేను అంటుంది ఏదో మొక్కుబడిగా బా కమిట్ అయిపోయిన ఆర్టిస్ట్ ఇప్పుడు కొత్తగా మనం ఎవరిని వెతుక్కోలేము ఏదో ఒకటి కానిచ్చేద్దాం అనుకుని ఏం చేయొచ్చు కూడా చెప్తున్నానండి నా క్యారెక్టర్ని తగ్గించేసి వెనక ఎక్కడో నిలిచిపెట్టేయచ్చు అది కూడా జరిగింది కాలు కనపడకుండా ఉండటం కోసం కొన్ని షార్ట్లు అనుకుంటే చిరంజీవి గారు వెంకటేష్ గారితో చెప్తుండేవారు ఫస్ట్ ఆఫ్ అంతా నా పక్కనుండేవాడు ఇప్పుడు చూడు ఎక్కడికో వెళ్ళిపోయాడు ఏమైంది నేను పరిస్థితి ఏంటి అని అంటే ఇదేంటి జోక్లా సార్ కాళ్ళ నొప్పి కానీ సార్ కట్టుంది కనబడకూడదు కదా అందుకే వెనక్కి నడిచేవేయ ఇంకెంతకాలం నెల రోజులు అయిందండి కాదు సార్ రెండు మూడు రెండు మూడు నెలల అంటే ప్రీ రిలీజ్ నడుస్తావా సినిమాలో నాకు ఉపయోగపడదు నువ్వు అంటే సార్ కొంచెం నొప్పి ఎక్కువ భయపడుతున్నావు అనిపిస్తుంది అండి లేదు సార్ డాక్టర్ చెప్పారు సార్ నీ కర్మ అనవద్దులేదు సార్ ఇది ఇలాగుండగా ఇటువంటి టైంలో అటువంటి ఎంట్రీ ఇచ్చి సార్ కూడా అన్నారు చిరంజీవి గారు కూడా అన్నారు హర్ష చూసావా డ్యాన్స్ చేసే ఛాన్స్ మిస్ అయిపోయి నువ్వు చక్కగా అభినవ్ చేస్తున్నాడు క్యాథరింగ్ చేస్తున్నావు నువ్వు డాన్స్ చేసి మిస్ ఏమండీ నా కాలు ఇరిగింది నేను నడవలేకపోతున్నాను ఇదంతా ఓకే నా కాలు బాగుంటే మాత్రం మీ పక్కన డాన్స్ చేస్తానా వాళ్ళకంటే బుద్ధిలేదేశారు నేను చాలా తెలివైన వాడిని ఎందుకంటే మీ పక్కన డ్యాన్స్ చేస్తే ఎవరో కదా నేనే చూసుకున్నాను నేను పిచ్చది ఊరుకోండి సార్ మీరు ఊరుకోండి అసలు అంటే నిజంగా అండి నా దురదర్శనాన్ని కూడా అదృష్టం కింద మార్చేసి ఇప్పుడు నేను అక్కడ డ్యాన్స్ వేస్తే అవసరం ఇడికే డ్యాన్స్ అని జనం అనుకునేలా కాకుండా గమ్మత్తుగా అది తప్పిపోయేలా చేసి ఆ విధంగా నాకు కలిసి వచ్చేలా చేసి నిజంగా ఇవాళ ఈ సక్సెస్ ఇంత చూసిన తర్వాత ఈ సినిమా మొదటి రోజు ఆడియన్స్ దగ్గర నుంచి రెస్పాన్స్ అది చూసిన తర్వాత ఎంత గుండె నిండిపోయిందంటే చాలు కదా జీవితానికి అంటే ఒక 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 లైఫ్ టైం అచీవ్మెంట్ లాగా చిరంజీవి గారితో చేయటం అంత పెద్ద రోలు వెంకటేష్ గారు ఉన్నారు ఇక్కడ చాలామంది మంది మంచి కథ రైటర్సు మంచి టెక్నీషియన్స్ మంచి సినిమా ఇందులో నేను ఒక్కడనే ఏదైనా ఆడ్ మ్యాన్ అవుట్లాగా ఉంటానా ఏమైనా ఇబ్బంది పడిపోతానా అని చెప్పి ఆలోచిస్తే చివరిగా చెప్తున్నానండి ఒక యాక్టర్గా మీరు ఆలోచించండి నా పొజిషను ఏదో డైలాగ్ చెప్పాం ఏదో పక్కన ఉన్నాం ఏదో అనేది కాదు వెంకటేష్ గారిని చిరంజీవి గారిని కూర్చిపెట్టి వాళ్ళు గొబ్బెములు రథముగ్గులు అవి తిట్టుకుంటూ ఉంటే మధ్యలో వచ్చి వాళ్ళిద్దరినీ చార్జ్ చేసే సీన్ పడ్డం అన్నది ఏదైతే ఉందో ఈ కాల్ వేసుకొని నాకు ఆ పరిస్థితి వస్తుందని నేను ఏ రోజు అనుకోలేదు అద్భుతం మా అద్భుతం అందుకే ప్రత్యేకంగా ఈ ఈ అవకాశాన్ని నేను అతను కేవలం థ్యాంక్స్ చెప్పుకోవడానికి అతన్ని విష్ చేయడానికి అతన్ని బ్లెస్ చేయడానికి మనస్ఫూర్తిగా వాడుకుంటున్నాను ఈ సందర్భంగా చివరాఖరిగా బ్రహ్మదేవుడు సృష్టించినట్టు మా బ్రహ్మయ్య గారు ఈ మనిషిని సృష్టించారు అద్భుతాన్ని సూపర్ ఈ అద్భుతం పది కాలాల పాటు ఇంకా మల్టిపుల్ హ్యాట్రిక్స్ కొడుతూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఆల్ ద బెస్ట్ అనిల్ గాడ్ బ్లెస్ యూ నీల్ అంటోడు ఉంటే పెద్ద పెద్ద స్టార్లు అందరూ ధైర్యంగా ఉంటారు ప్రతి ఒక్కళ్ళు తృప్తిగా ఉంటారు ప్రతి ప్రొడ్యూసర్ ఫ్లరిష్ అవుతూ ఉంటారు ఇండస్ట్రీ అంతా చాలా గర్వంగా ఉంటుంది తెలుగు సినిమా ఖ్యాతిని పాన్ ఇండియా లాంటి టెంప్టేషన్స్కి వెళ్లకుండా మామూలుగా చిన్న కథ ఎంచుకొని చక్కగా తినగానే అరిగిపోయే ఫుడ్ లాంటి మంచి భోజనం పెట్టినందుకు చాలా చాలా థ్యాంక్స్ ప్రేక్షకులందరి తరఫున ఫ్యాన్స్ అందరి తరఫున ఐ విష్ ఎంటైర్ టీమ్ కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ మామ సూపర్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హర్షవర్ధన్ గారు ఐ హోప్ యు ఆర్ ఫీలింగ్ బెటర్ నౌ ఎస్ అండ్